ఈ మధ్యకాలంలో ఇండిగో ఇష్యూ మనం అందరం చూసాం. ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తే ఏం జరుగుతుంది అని ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, అనేక సందర్భాలు ఇక్కడే మాట్లాడుకున్నాం. ఇవాళ ప్రైవేట్ చేతుల్లోకి వెళ్తే ఏం జరుగుతుంది? దీంట్లో కేంద్ర ప్రభుత్వం ఒకవేళ ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నా, వ్యతిరేక నిర్ణయం తీసుకున్నా, దాని ప్రభావం మిగతా రాష్ట్రాల్లో పడితే, లేదా మిగతా రాష్ట్రాల్లో దాని ప్రభావం చూపిస్తే అక్కడ అంత సోషల్ మీడియా లేదేమో కానీ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా దాని మీద పెద్ద స్పందన లేదు. నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సాక్షాత్తు పార్లమెంట్లో BJP parliament, Andhra Pradesh BJP parliament సభ్యులతో ఒక హిందూ సమావేశంలో చెప్పారు, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చాలా బలంగా ఉంది. ఎందుకంటే ఈ పౌర విమాన శాఖ మార్చులు చేసిన ఘనకార్యం కానీ, లేదు ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోతే ఒక వ్యవస్థ ఎలా ఉంటుందని చెప్పడానికి కళ్ళకు కట్టినట్టు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎన్ని మీడియాలు కొట్టుకెళ్ళిపోయి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రయాణికులకు సంబంధించిన సమస్యని ఇవాళ మన తెలుగు సోషల్ మీడియా, మన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇవాళ మోడీ గారిని కదిలించే కార్యక్రమం చేసింది. కాబట్టి మోడీ గారు ప్రత్యేకించి చెప్పారు, ఆ సోషల్ మీడియాని నీటుగా చూసుకోవాలి, లేకపోతే చాలా పరిస్థితి దిగజారు. ఎందుకంటే సహజంగా వాళ్ళకి ఎవరైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఇంత పెద్ద ఎత్తున వాళ్ళకి వ్యతిరేకత కనపడలేదు. ఇవాళ నిన్న జరిగిన ఈ కార్యక్రమంలో వాళ్ళకి కేంద్ర ప్రభుత్వానికి వచ్చిన నెగిటివిటీ ఇంత అంత డ్యామేజ్ కాదు ఈ వారం 10 రోజులుగా. ఎందుకంటే ప్రైవేటైజేషన్ మీద ఎంత వ్యతిరేకత ఉన్నదన్నది మనం తీసుకున్న నిర్ణయం, దానికి తగ్గ అక్కడ జరిగిన పరిస్థితి, అది సోషల్ మీడియా ద్వారా జరుగుతున్న పరిణామాలు అన్ని చూస్తే ఈ కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా ఈ పౌర విమాన శాఖ డ్యామేజ్ అయిందని చెప్పడానికి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అది కేంద్ర సాక్షాత్తు నరేంద్ర మోడీ గారే చెప్పారు. కాబట్టి మన సోషల్ మీడియా ఇవాళ బలంగా ఉండబట్టే ఇవాళ ఎంత మీడియాలు ఇన్ని కార్యక్రమాలు అటు వెళ్తున్నారు, వాళ్ళు కలుస్తున్నారు, ఫోటో తీసుకుంటున్నారు, గూగుల్లో సుందర పిచాయి గారు కలుస్తున్నారు, ఫోటో తీసుకుంటున్నారు, ఎక్కడికి వస్తున్నారు, ఎక్కడికి వస్తే ఆదాని కూడా బుక్ పెడుతున్నాడు, ఆడు అంటాడు నేను పెడతాను, ఎక్కడేం లేదు, ఆడవాడు దొంగలు ఆడవాడు ఈ ఇక్కడ ఈ బాధ, అక్కడ ఆ బాధ, ఎక్కడికెక్కడ సంబంధం లేని ప్రశ్నలు, సంబంధం లేని పనులు చేస్తూ ఎక్కడికక్కడ ఏదో జరుగుతున్నదని అభూత కల్పన చూపిస్తున్నారు తప్ప ఎక్కడా కూడా క్షేత్రస్థాయిలో అభివృద్ధి లేదు. ఇవాళ మీరు నమ్మరు, ఇవన్నీ నాకు కూడా తెలిసి ఇక్కడ అందరూ చాలా మంది రైతులు కూడా ఉన్నారు. నేను ఇవాళ మా మహమ్మదాబాద్ మండలం జనవాడిలో చూస్తా ఉంటే మా సభ్యులు వేసిపోయి చెప్తున్నారు, అయా యూరియా బస్తా 700 రూపాయలు అమ్ముతున్నారు, 260 రూపాయలు యూరియా బస్తా, అసలు యూరియా బస్తా ఎక్కడ ఉందా, దొరుకుతుందా ఎక్కడ లేదు. ఇవాళ రైతుల పరిస్థితి ఇవాళ జొన్నలు వేస్తున్నారు, మొక్కజొన్న పంట వేస్తున్నారు. రైతులు యూరియా బస్తా కావాలంటే 700 రూపాయలు, 250 రూపాయలు యూరియా బస్తా. ఇవాళ కనీసం దాని గురించి పట్టించుకునే పని లేదు. ఎంతసేపు విశాఖపట్నం రావడం, భూములు ఇవ్వడం, ఎంతసేపు సోషల్ మీడియాలో చూపించడం, ఎంతసేపు ఏదో జరిగిపోతుందని సాయంకాలం డిబేట్లు పెట్టడం, వీటన్నిటికీ మన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చేసేస్తుంది కౌంటర్. నాకు ఏది అర్థం అవ్వలేదు, ఏ పని జరగడం లేదు. ఎంతో అభివృద్ధి జరిగిపోతుంది, విశాఖపట్నాన్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోతుంది ఏవో చెప్తున్నారు. మనం చేసిన అభివృద్ధి కానీ, మనం చేసిన కార్యక్రమాలు కానీ, లేదా మనం చేసిన పోర్టుల అభివృద్ధి కానీ.